రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరిలో యుక్రెయిన్పై రష్యా యుద్ధాన్ని ప్రకటించింది. అప్పట్లో రష్యా సైనిక ఆయుధ బలగాలను ఎదుర్కొని నిలబడడం యుక్రెయిన్కు అంత ఈజీ కాదనే అందరూ భావించారు. కానీ అంచనాలను తలకిందులు చేస్తూ రష్యాకు గట్టి పోటీ ఇచ్చింది యుక్రెయిన్. ఈ రెండేళ్లుగా రెండు వైపులా ఎంతో ప్రాణ నష్టం జరిగింది. కానీ యుక్రెయిన్ మాత్రం రష్యాకు లొంగట్లేదు. దీనికి అమెరికా, బ్రిటన్ వంటి దేశాల సాయం కూడా తోడైంది. అయితే రెండు వేల ఇరవై నాలుగులోనూ యుద్ధం ఇలాగే కొనసాగుతుందా? ఇంతవరకు యుక్రెయిన్కు ఆయుధ, ఆర్థిక సాయం అందిస్తూ వస్తున్న దేశాలు వచ్చే ఏడాది కూడా ఆ సాయాన్ని కొనసాగిస్తాయా? ఈ వీడియోలో చూద్దాం. యుక్రెయిన్ ఇంత ధీటుగా రష్యా దాడులను తట్టుకుని నిలబడగలగడానికి కారణం ఇతర దేశాల నుంచి అందుతున్న ఆర్థిక సాయమే. రష్యా బలగాలను కాచుకుని నిలబడిన తీరు మొదట్లో చాలా దేశాలను ఆశ్చర్యానికి గురిచేసింది. దీంతో రష్యా వ్యతిరేక దేశాలు కొన్ని యుక్రెయిన్కు ఆయుధాలు సరఫరా చేయడంలో పాటు ఆర్థికంగానూ తోడ్పాటును అందించడానికి ముందుకొచ్చాయి. కానీ ఈ పరిస్థితి ఇకపై కొనసాగపోవచ్చు. అమెరికా ఇకపై ఏ రకమైన సాయం అందించాలన్నా అక్కడి కాంగ్రెస్లో రిపబ్లికన్లు, డెమోక్రాటిక్ల మధ్య చర్చ, ఓటింగ్ జరగాల్సి ఉంటుంది. అయితే యుక్రెయిన్కు యూరోపియన్ యూనియన్ సాయం అందించడానికి దాని సభ్యదేశం హంగరీ కూడా వ్యతిరేకిస్తోంది. యుక్రెయిన్కు ఏ విధమైన సాయం అందించకూడదని రష్యాకు మిత్రదేశమైన హంగరీ డిమాండ్ చేస్తుంది. ఇతర దేశాల్లోనూ దాదాపు ఇదే పరిస్థితి ఉంది. విదేశాల నుంచి అందుతున్న ఆయుధాల రాక ఆలస్యం కావడం యుక్రెయిన్ యుద్ధ సామర్థ్యంపై ప్రభావాన్ని చూపిస్తుంది. ఇది యుక్రెయిన్ ప్రభుత్వంలో ఆందోళన రేకెత్తిస్తుంటే రష్యాలో కొత్త ఉత్సాహాన్ని కలిగిస్తోంది. త్వరలోనే యుక్రెయిన్కు అంతర్జాతీయ సాయం నిలిచిపోతుందని ఇటీవలే రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ వ్యాఖ్యానించారు. యుక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ కూడా ఇదే తరహాలో మాట్లాడారు. ప్రస్తుత పరిస్థితి చాలా క్లిష్టంగా ఉందని, త్వరలో ఇదేమైనా మెరుగుపడుతుందేమో చూడాలి అన్నారు. ఆయుధాలు లేకపోతే యుద్ధంలో వెనుకడుగు వేయాల్సిందేనని, తమ భూభాగాన్ని కోల్పోవాల్సిందేనని జెలెన్స్కీకి కూడా తెలుసు. తగిన సంఖ్యలో సైన్యం లేకపోవడం ఇరు దేశాలకు సవాల్గానే ఉంది. యుద్ధం మొదలైన తర్వాత యుక్రెయిన్ నుంచి ఎన్నో లక్షల మంది వలస వెళ్ళిపోయారు. అయితే చాలామంది తర్వాత తిరిగి వచ్చారు. సైన్యంలోకి కొత్త వారిని తీసుకొచ్చి ట్రైనింగ్ ఇచ్చి యుద్ధానికి పంపడం ఓ సవాల్. ఈ విషయంలో రష్యా పరిస్థితి కాస్త బెటర్, ఎందుకంటే ఆ దేశ జనాభా, సైనిక బలగం చాలా ఎక్కువ. కానీ రష్యా కూడా చాలామంది senior military and air force అధికారులని యుద్ధంలో కోల్పోయింది. అలాంటి వాళ్ళని తయారు చేసుకోవడం చాలా ఖర్చుతో కూడుకున్న వ్యవహారమే. ఇంతకాలంగా సాగుతున్న యుద్ధంలో యుక్రెయిన్తో పాటు దానికి మద్దతిస్తున్న ఇతర దేశాల ప్రజల్లో కూడా ఓ రకమైన విసుగు పెరుగుతోంది. దీనివల్లే స్లోవేకియా తమ సాయాన్ని నిలిపివేసింది. నెదర్లాండ్స్ ఎఫ్ సిక్స్టీన్ జెట్ల సరఫరాను ఆపేసింది. అలాగే రెండు వేల ఇరవై నాలుగులో అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో డొనాల్డ్ ట్రంప్ గెలిస్తే యుక్రెయిన్ విషయంలో అమెరికా వైఖరి మారిపోవచ్చు. ఇప్పటికే అమెరికా సాయంపై అక్కడ వ్యతిరేకత పెరుగుతోంది. రష్యా యుక్రెయిన్ యుద్ధం ఎలా ఆగుతుంది? ఈ ప్రశ్నకు రెండేళ్లుగా సమాధానం దొరకట్లేదు. తమ భూభాగం నుంచి రష్యా బలగాలు పూర్తిగా వెనక్కి వెళ్తేనే సమస్య పరిష్కారం అవుతుందని యుక్రెయిన్ స్పష్టం చేస్తుంది. అయితే ఎంతకాలమైనా పోరాటానికి సిద్ధం అని రష్యా అంటోంది. ఇవన్నీ చూస్తుంటే రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఈ యుద్ధానికి ముగింపు లభించేలా కనిపించడం లేదు. ఇజ్రాయెల్ పాలస్తీనా యుద్ధం తర్వాత యుక్రెయిన్ రష్యా యుద్ధం గురించి మీడియాలో పెద్దగా వార్తలు కూడా రావడం లేదు. కానీ అక్కడ విధ్వంసం, ప్రాణ నష్టం మాత్రం ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి.